యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థుతి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం సేకుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్యుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరం అంటే నూతన ఆంగ్ల సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి జరగబోయేటువంటి మరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా విశేషంగా ద్వాదశ రాశుల వారు యొక్క ఫలితాలు, అలాగే వారికి ఏ స్తోత్ర పారాయణాలు చేసుకుంటే బాగుగా ఉంటుంది, అలాగే ఏ దేవీ దేవతారాధన చేసుకున్నట్లయితే ఉపయోగకరంగా ఉంటాయి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి తులారాశి వారికి 2024వ సంవత్సరంలో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలాగే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి, స్తోత్ర పారాయణాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు, గురువులను పూజించేటువంటి వారు, ప్రతిభావంతులు, అలాగే సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు. వీరికి దేహబలం కన్నా బుద్ధిబలం చాలా గొప్పగా ఉంటుంది. అలాగే ఇతరుల సహాయ సహకారాలు పొందకడే మంచి అభివృద్ధిలోనికి వస్తారు. అలాగే గుణవంతులు, ధనవంతులు, వ్యాపారం నందు మంచి నైపుణ్యం కలిగినటువంటి వారుగా ఉంటారు. వీరికి ప్రథమ నామధేయం కాకుండా ద్వితీయ నామధేయంతో పిలువబడేటువంటి వారు, బంధువులకు ఉపకారిగా ఉంటారు. అలాగే వివిధ రకాలైనటువంటి లలిత కళలలో మంచి ప్రావీణ్యం అనేటువంటిది సంపాదిస్తూ ఉంటారు. మంచి మహాపండితులుగా ఉండడానికి కూడా అవకాశం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంది. వీరికి ముఖ్యంగా 1వ తారీఖు మే వరకు కూడా గురువు సప్తమ స్థానంలో సంచారం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను Tula Rasi వారు అనుభవిస్తున్నారు. ఏమిటి అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి పేరు ప్రతిష్టాతులు వస్తాయి. అలాగే ఆరోగ్యంగా ఉంటారు, తేజస్సు కలుగుతుంది. ధన ధాన్య వ్యాపారాదులు చేసేటువంటి వారికి బావుగా కలిసి వస్తుంది. అలాగే మరి ముఖ్యంగా వివాహ సంబంధ విషయాలలో ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మంచి అన్యోన్య దాంపత్యంగా ఉంటారు. అయితే 1వ తారీఖు మే వరకు కూడా గురువు సప్తమ స్థానంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా తదుపరి 8వ స్థానంలో సంచారం అనేటువంటి చేస్తూ ఉన్నారు. తగు పూర్వకంగా మరి గురువు ఏ విధమైనటువంటి మరి విపత్కర పరిస్థితులు కలగజేస్తాడు అని కనుక చూసుకున్నట్లయితే చోరాగ్ని వృషభూతిచ్చ గాంభీర్యం గాత్రనాశనం నిష్ఠూరం సాహసం కార్యం అష్టమాస్తే భవేద్గురౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి చోరుల వలన దొంగల వలన భయం భయం ఆందోళనగా అనేటువంటిది ఉండడము, అలాగే శరీరం బలహీనం కావడము, రోగములు అంటే వ్యాధుల బారిన పడడము, అలాగే దాకు పూర్వకంగా ఏమిటంటే హాస్పిటలైజేషన్ కావడము, తగు పూర్వకంగా మరి వైద్య ఖర్చుల నిమిత్తం డబ్బు ఏమిటి అప్పు చేయాల్సి రావడము, ధనం కోసం వెంపర్లాడము, మరి తగు పూర్వకంగా మనం ఇచ్చినటువంటి ధనము సకాలంలో వాళ్ళు మనకు తెచ్చి ఇవ్వలేకపోవడం, తదుపరి మరి ధనపూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటిది ఏర్పడడం. ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు అవినీతి నిరోధక శాఖ తరపు నుండి బెదిరింపులు రావడము, మరి లేనిపోని నీలాప నిందలు పడడము, అలాగే రాజకీయ నాయకులకు కానివ్వండి, ఇక వ్యాపార యజమానులకు భాగస్వాములతో ఎవరైతే చేస్తున్నారో ఇరువురికి వాగ్వాదాలు ఏర్పాటు కావడము, అలాగే భార్యాభర్తల మధ్యలో తరచుగా విభేదాలు రావడము, మన సంతానపూర్వకంగా ఇబ్బందికర వాతావరణ పరిస్థితులు ఏర్పడడం, పిల్లలు చెప్పినటువంటి మాటలు వినలేకపోవడము, తగుపూర్వకంగా మరి Tula Rasi వారు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. తదుపరి ఇక శనేశ్వరుడు భగవాన్ విషయానికి కనుక వచ్చినట్లయితే పంచమాస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తగుపూర్వకంగా కలిగేటువంటి ఫలితాలు ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే కార్యహాని మనస్తాపం జ్ఞాతివాస కలాపకం హీన స్త్రీభోగ సంతాపం పంచమాస్తే భవేశ్చను అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి చేసేటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోవడం, అలాగే పనుల పూర్వకంగా, ప్రయాణాదుల పూర్వకంగా మనము అనుకోని విధంగా కొన్ని ప్రమాదాల బారిన పడేటువంటి అవకాశాలు, తగు పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్తాపం చెందడము, మన యొక్క బంధువులతో లేనిపోని విభేదాలు, కలహాలు, గొడవలు పెట్టుకోవాల్సి రావడం. అలాగే మరి ఒక స్త్రీ పూర్వకంగా కొన్ని అక్రమ సంబంధాల రీత్యా లేదా ఒక స్త్రీ పూర్వకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తడం, మనకు సమాజంలో ఉన్నటువంటి గౌరవ కీర్తి ప్రతిష్టాదులు అనేటువంటి దెబ్బతినడం, తగు పూర్వకంగా తీవ్రమైనటువంటి సంతాపం చెందడం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా సినీ సెలబ్రిటీస్, వ్యాపార సంస్థ యజమానులు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు, IT సెక్టార్లో ఉన్నటువంటి వారు స్త్రీ పూర్వకంగా మరి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యమైనటువంటి సూచన అని చెప్పి Tula Rasi వారికి చెప్పుకోవచ్చును. ఇక Tula Rasi వారికి ఏమిటి ఈ 2024 సంవత్సరం మే తదుపరి నుండి కూడా మరి ఆశించినటువంటి విధంగా శుభ ఫలితాలు అనేటువంటి లేవనే చెప్పుకోవచ్చు. మరి ఈ పరిస్థితుల నుండి బయటపడడానికై పాటించవలసినటువంటి పరిహారాలు గనక చూసుకున్నట్లయితే Tula Rasi వారు గురువారం రోజున దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేయడం, పసుపు రంగుల వస్త్రాలు, పళ్ళు మరి పేదలకు, వృద్ధులకు, బ్రాహ్మణులకు దానం చేయడము, అలాగే పసుపు రంగుల వస్త్రంలో కేజింబావు శనగలు ఉంచి బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం, అలాగే మరి మేడి వృక్షానికి పూజ చేసుకోవడము, అలాగే చక్కగా మేడి వృక్ష ప్రదక్షిణలు చేసుకోవడము చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడము, తిలలతో అర్చన చేయడము, స్వామివారికి నీలి రంగు గల పుష్పాలు సమర్పించడము, అలాగే నల్ల ఒత్తితో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి మరి నీలిరంగు గల వస్త్రంలో చక్కగా కేజింబావు నల్ల నువ్వులు ఉంచి దానం చేయండి. అలాగే విశేషంగా ఇక నేరేడు పండ్లు విశేషంగా అక్కడ పిల్లలకు కానివ్వండి, పేదలకు కానీ, వృద్ధులకు కానివ్వండి అక్కడ పంచండి. అలాగే నల్లని రంగు గల రగ్గులు కానీ దుప్పట్లు కానీ మీకు తమకు తోచిన విధంగా దానం చేయండి. ఆ విధంగా చేసుకున్నట్లయితే గురుగ్రహం యొక్క శని గ్రహం యొక్క తీవ్రత అనేటువంటి తగ్గి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉంటాయి. ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చాలా మంచి చక్కటి ఫలితాలను ఇస్తుంది. అలాగే నీలకృత హనుమతు స్తోత్రం అని ఒకటి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని పారాయణం చేసుకున్నట్లయితే శని తీవ్రత తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ Tula Rasi వారు మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితములను ఇస్తుంది. ఈ Tula Rasi వారు ప్రతినిత్యం కూడా ఓం తత్వనిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం.